పడకపోతే ఇజ్జత్ పోతుంది.
అన్న పెళ్ళి కూడా కాలేదన్నా, పెళ్ళి కూడా కాలేదన్నా.
హే గాయ్స్, ఈరోజు మనం చూసుకున్నట్టయితే మనతో పాటు సినిమాటోగ్రాఫర్స్ ఉన్నారు. వాళ్ళతో గేమ్ ఆడిపిద్దాం, ఎలా ఆడతారో చూద్దాం. ఏం లేదు బ్రో, మిడిల్ సర్కిల్ ఉంది కదా, దాంట్లో ఒకటి తాకాలి.
Okay bro.
తాకింది అనుకో ఒక గిఫ్ట్ ఉంటుంది, తాకకపోతే ఒక టాస్క్ ఉంటుంది, చిన్న టాస్క్. ఏం లేదు.
కమాన్ do it అన్న.
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
పొట్ట అన్న, ఇది పొట్టకేసి కొడుతున్నావు
పుట్టనా యాదగిరి గుట్టనా అనుకుంటున్నారు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అన్న. పెళ్ళి కూడా కాలేదన్నా, పెళ్ళి కూడా కాలేదన్నా.
లేదు బ్రో, పోతాను ఇది.
రెడిపోతుందన్న.
రిఫరెన్స్కి మనం కూడా చూపించాలిగా, పడకపోతే ఇజ్జత్ పోతుంది.
మన ఎంటర్టైనర్.
మీరు పొద్దున్న నుంచి ప్రాక్టీస్ చేసినట్టున్నారు.
లేదు లేదు బ్రో,
సూపర్ బ్రో. అంటే అన్నకి ఏమన్నా హర్ట్ అవుతుందేమో అని తగిలితే
ఏం కాదు,
లేదు.
కొంచెం భయం వేస్తుంది.
బా బా
ఇప్పుడు ట్రై చేస్తా బ్రో.
ఓకే అన్న. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నా అంటున్నాడు అన్న.
కొంచెం పైకి వేయండి
యా యా
గురి ఎక్కడ పెడుతున్నావు అన్న?
ఓకే.
వావ్ వావ్
చిటికలే.
కొంచెం ముందుకు రారా, కొంచెం ముందుకు రారా
అన్న అయితే వేశాడు అనమాట. అన్నకు ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట. ఏం పేరు అన్న?
అశోక్.
అశోక్.
యా
అన్న అయితే ఫస్ట్ మూడ్ అప్సెట్లో ఉన్నాడు, కానీ తర్వాత చాలా బూస్ట్ అయితే తెప్పించుకున్నాడు అనమాట.
బ్రో, రండి బ్రో, ఫన్నే కదా.
ఏం బూస్ట్ చేసుకున్నావు అన్న?
ఏమో తెలియదు బ్రో, అన్న చూపించినాడు కదా ఎట్లా చేయాలా అని.
కంగ్రాచులేషన్స్ అన్న. మా తరపు నుంచి ఒక చిన్న చాక్లెట్ అనమాట.
Thank you, thank you, thank you,
కాదు, మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, అవతల సైడ్ పెట్టుకుందాం.
నువ్వు ఆడకపోయినా అప్సెట్ కాకుండా మా తరపు నుంచి నీకు ఒక చిన్న chocolate.
thanks bro, thank you so much bro.